బల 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 బల
ఏంటిది రాదు ఈ పోదు పాడు.
పోదురా. అయ్యా గోదావరి కని గొడ్డలెత్తరా రాయేసుడారా, మంచిరాల మర్రవాడరా రాయేసుడా లేరా. అరవే కుమరం భీముని కొయ్యాలడివికి ఇంద్రవెల్లికి ఇప్ప చెట్టుకు నిమ్మలి జలకే. బల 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 వెయ్యి గురువుల మర్రి విలసరా రాయేసుడా, ఒకటో రెండో బలిదానాలు రాయేసుడా. అరే వారి యోగా బలిసలాటరా రామ రామ, వాళ్ళు వస్తా ఉన్నారా రామ రామ. ఒక యావడ రెండాడ బార బల్లడి యావడ పోవంగా ఎన్ని రోజులు వచ్చిల్లో, మన రావంగా ఎన్ని రోజులు వచ్చిల్లో, పోవంగా అన్ని రోజులు కడుతున్నాయి.
రాను రాను చూడు వాళ్ళ ఊరుతున్నారు వచ్చినారు. వారు ఉండే భవనాల ముందు కట్టినా భార్య భర్తలు ఇద్దరు చూడవే అమ్మ మాయమ్మ. దాసి ఇక రా ఇక రా ఇక రా, ఏం చేస్తాను?
పోయే జలములో జలకములాడుచున్నాను.
జలవరా జలకవరా అంటే ఏంటిది?
బట్టరాయి కిడిచేసి బాత్రూంలోకి వచ్చి తానని చెప్తాను.
మరి ఇంటి ముంగట నేను అత్తెవరికైతే కట్టుకున్నా కదా.
అయ్యా నేనైతే కరెంట్కి ఇప్పుడే కరెంట్ పోయింది, నల్ల బంద్ అయింది. ఇడిసి మల్లం కట్టుకోవాలని ఈనాడు పేపర్ చదువుకుని ఇలా కూర్చున్నా.
గాయది మొక్కనానా, ఎవడైనా పేపర్ ఎత్తే ఇంటి ముంగట ఎత్తాడు, లేకపోతే గేటు ముంగట ఎత్తాడు. గా బాత్రూంలో పడేసిండే పేపరు.
పోయా పేపర్ నేనే వేసిన.
వారి వారి నువ్వైనా బాత్రూంలో ఎట్లా వేసినావురా?
ఓ ఇంటి ముందర పోయినా పేపర్ అని తినన్నా ఓ అని ఏమన్నది ఆ వాన్న కన్నా వేసిన ఇట్లా బాత్రూంలో వేసిన అందులో తాగబడతా ఎత్తే.
అది బాత్రూంలో అంటే దబ్బని రేపు బెడ్రూమ్లో అంటది. అదే బెడ్రూమ్లో పోతే అంటారులే. ఇక రాయిగా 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 రా.
కళ్ళున్నా కళ్ళున్నా కళ్ళున్నా
రామా.
కళ్ళున్నా కళ్ళున్నా
పుదీనా తంగిరే
మనవత్త ఉన్నా గదరుల కట్టారే మొదలటి
దర్వాజా
అయోధ్య రఘురా ఏమి వారాని కజీర పనులండి ఆడ కడపల్లో దాటి ఇంటి ముందు కట్టి
నా నేత్రకు తాగచ్చి.
అయ్యో దాదాపురికి వస్తాను మీరు వచ్చారని మాటనయ్యా.
కానీ ఒక మాట, దొరసాని వచ్చి మర్తి కాదు గర్భవతి.
అవునయ్యా,
దొరసాని గర్భాన్ని ఎట్లా కొడుకు జన్మిస్తాడు. ఈ కాడికి దొరసాని మంచం మీద కాలం మంచం కింద పెట్టకుండా చూసుకోవాలి.
సరేనయ్యా.
సరే బల్ల కామని చెప్పిండు సుందర మహారాజు.
అయితే ఇప్పటికప్పటికన్నారమ్మా ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా ఆ తల్లి సుందరదేవికి కక్కచ్చినది కళ్యాణం వచ్చినది. సంతన పొలము ఏనాడు వాగబోదంటారమ్మా. అమ్మవారు సుందరదేవికి అమ్మ మదన సుందరి సువర్ణవయ్యాయి. అయ్యో మదన సుందరి సువర్ణవయ్యా అరే ఒకే దిగడి ఎల్లవో కరింటారే రావయ్యా. అయ్యో మదన సుందరి సువర్ణవయ్యా అరే రెండేసి గడి ఎల్ల రోజ కూర్చోలే రావయ్యా. మదన సుందరి సువర్ణవయ్యా అరే మూడేసి గడి ఎల్ల ముద్ద పిండామే రావయ్యా. మదన సుందరి సువర్ణవయ్యా అరే ఐదేసి గడి ఎల్ల ఉసులు పోసే రావయ్యా.
మదన సుందరి సువర్ణ వయ్యారి నిన్న మొన్నటోల నేను లేకపోతే
ఓ
ఆగు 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 దోశలు
ఆ గాడిద మొక్కందారా ఏందా దొరసాని ముడ్డి పట్టుకునే మూతి అవుతా.
అయ్యో ఇక్కడ కాబట్టి పట్టుకో
గిట్లా అదే నేర్చుకుంటా.
చికెను
పాలించి పాలించి పడాలి, ఖరాబ్ అవుతాయి.
మటను
గదికే దోశలు పడతాను రా.
ఆడు కొండ పోయి మోరిలో పోయి
ఓ మరి మోరిలో వైపు అరవై
ఓ అరవై అన్న అరవై చేస్తారా?
కక్కింది మోనియపోతుంది, ఊచింది మోనియపోతుంది, చిన్న పోరగాళ్ళు కూడా
కక్కి
ఓ ఎడిపోయిందా నాకు కక్కింది తింటారే అవుతానా?
మోనియపోతుంది.
కక్కింది అంటే నిరోళ్ళ కాకలి కాదు. ఇంట్లో బియ్యం మిగిలే కూరగాయలు ఉప్పు పప్పు రాకాలి మిగులుతాను.
నేను సర్కారు దవాఖాన కాడ కూర్చో, వచ్చిన వాళ్ళ కక్కుతాండి తినుకుంటానే ఉంటా.
అయ్యో మధుర సుందర సువర్ణ వయ్యారి ముల్ల పోగ మీద నాకు బుద్ధి పుట్టే వయ్యారి.
మదన సుందరి సువర్ణమయ్యా గోంగూర పచ్చేడ నూరి పెడతాము రావి హొయ్యారి. మదన సుందరి సువర్ణమయ్యా మైదాకు ముద్దాలు మరి
ముత్తాలు మరి మరి మింగే రావు దొరసాని. అమ్మా మైదాకు ముద్దలు తినమంటాను. మైదాకు ముద్దలు తింటే ఏమైతుంది ఏనాడు? మైదాకు ముద్దలు ఎందుకు తినాలి దాసి?
ఓబా ఇటు మైదాకు ముద్దలు తింటే పుట్టే పిల్ల నీలక్క నాలక ఎర్రగా దండబండాలు పుడతాను.
మైదాకు ముద్దలు తింటే ఎర్రగా దొండ పండు లెక్క ఉడతారంటే ఈ లవ్ ఏమో తిన్నది కింద కర్రెగా ఉన్నాడు, గా లవ్ ఏమో తిన్నది కింద కర్రెగా ఉన్నారు వీళ్ళు.
అవునమ్మా. అవురే అవురా.
మావ కడుపులా నేనున్నప్పుడు మావ బాగా కాకడపిల్లి తిన్నదట.
మావ బొంత పురుగులు బొగ్గులే ముక్కిందట.
ఇక మావ అయితే చీకట్ల సిలిండరే తాగిందట.
మావైతే ఆ వల్ల నేడు వల్లే పుక్కిందట.
అలా చీకట్ల సిలిండర్ తాగిన కాడికి వెళ్ళి నేను కర్రగా జీడిస్తున్నట్టున్నా. మరి మీ అవ్వలే తిన్నారు, మీరు
మరి మీ అవ్వలేం తిన్నారు?
బొంబాయి మిఠాయి,
ఎర్రగున్నారు, ఎర్ర బుజ్జమ్మలు.
బొంబాయి బొంబాయి మిఠాయి తిన్నదట.
అయితే మావరే మంచిలు, మీ అవ్వలు బొంబాయి ఉంచుకుంటే మీరు ఎర్రగా.
వాళ్ళు ఉంచుకోడు కదరా, బొంబాయి మీద తిన్నారా? అయ్యో రామ రామ రఘు రామ దేవా, అయ్య రామ అయ్యో రామ, అమ్మమ్మ నేను దాడలేను. అయ్యా ఓయమ్మ నేను దాడలేను.
అయ్యో పాలకావలే గాయరమ్మా.
ఓ రాముల ఓ దేవుడు మొక్కుతానని నా మొక్కుతానా ఏమంటారా రాజన్న ఎక్కడున్న బాధ్యను తల్లి పిల్ల చల్లగా ఉంటే మా డోలు కొట్టి ఏనాక ముత్తే పిల్లలు ఇచ్చుకపోయి ఏమంటారా కాడ దాని తాను మోయించ ముందు దాని పిచ్చుకొస్తా.
ఆ
దాని దారుణేశు నువ్వు నాతో రా.
అంతేనా?
అయ్యో ఎంత రంగుల బిడ్డవమ్మా, ఎదరమ్ముకెక్కిన కొమ్మ. అయ్యో ఎంత రంగుల పిండవమ్మా,
ఎంత రంగుల పిండవమ్మా,
అయ్యో అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేను. ఓ దాసి
ఓ రాముల ఓ దేవుడు నాకీ కట్ట వస్తుంది పెళ్లి ఆంగనే నా మోహన్కి ఆపరేషన్ చేయించిన.
ఆ
ఆయనకు అది బంద్ అయింది, నాకు ఇది బంద్ అయింది.
ఏడైంది మొగడు?
ఇగో ఈయన నా మొగడు
ఆయన పేరు ఏం పేరు?
పట్టుకుచ్చల పర్వతాలు.
వాళ్ళ అవయ్య పెట్టే పేరా?
ఏ నేను పెట్టుకున్న పేరు పట్టుకుచ్చల పర్వతాలు.
ఆ నువ్వు పెట్టుకున్నావు ఏం పేరు? మరి నీ పేరు ఏం పేరు?
బక్క పిల్లల భారతమ్మ.
మీ అమ్మయ్య పెట్టిరా?
ఏ నాకు పెట్టిన ఆయన పేరు బక్క పిల్లల భారతమ్మ అని.
ఆయన నీకు పెట్టిన ఏం పేరు? బక్క పేరుల భారతమ్మ.
ఆ మంచిగుంటుంది ముద్దు గుర్తుంది నీ పేరు అని.
మరి దబ్బరా నీ కొడుకులాడికి ఎత్తనే?
అయ్యో నా కొడుకులాగా నా బాగున్న కొడుకు ఆపిస్తే ఎక్కడ మమ్మీ అనుకుంటారు వస్తాడు.
మరి దబ్బ నీ మొగలు నీ బిడ్డలాడికి వస్తే?
ఆయన బిడ్డలాగా వస్తే నడిగారు పన్నెండు గంటలు వేస్తాడు. దగ్గర తీసుకుని నన్నే బిడ్డ అంటాడు. ప్రేమ పెద్ద బిడ్డ అని.
ఓ ప్రేమ కూడానా?
ఆయన సంబరం ఉన్నాడు దారికాకి అంటాడు. ఏ ముద్దుగా నాకు అద్ద నాకు అద్ద నాకు అద్ద నాకు అద్ద
ఆగు లంచముండా. ఇది మొన్ననే గద్దో గద్దో గద్ద అన్నదా, ఇంకోటి అన్నది.
నాకు అద్ద.
అయ్యో ఎంత రంగుల పిల్లవమ్మా, ఎదరమ్ముకెక్కిన కొమ్మ. అయ్యో ఎంత రంగుల.